అందరికీ నమస్కారం. Media everybody, thank you so much. చాలా హ్యాపీగా ఉన్నాను because Harihara Veeramallu release అయింది and it's doing very well, so very very happy. I hope మీరు అందరికీ కూడా నచ్చింది film, and so happy to be here at Chandana Shopping Mall. They have great offers and collections చాలా బాగుంటుంది ఇక్కడ. They have men's wear, kids wear, I think they have everything.
Men's, women and sarees.
Yeah, అవును. సో అన్నీ ఉంటుంది ఇక్కడ. The whole family can come and shop, and ఇక్కడ ఆఫర్స్ కూడా మంచి ఆఫర్స్ ఉంటుంది. So buy one saree and second saree 99% off, so I think that's a great offer. And yeah, thank you so much for giving our film so much of love. Eventually audience is king and ఆడియన్స్కి ఫిల్మ్ నచ్చింది, that's most important, so thank you.
Madam, Harihara Veeramallu talk
Talk మీరు చెప్పండి టాక్, because ఈ టాక్ నాకు తెలీదు, బట్ నాకు నంబర్స్ తెలుసు అండ్ నాకు ఫీడ్బ్యాక్ తెలుసు.
అంటే ఎక్కువ మంది నెగిటివ్ ట్రోల్స్ చేస్తున్నారు ఎక్కువగా హరిహర Veeramallu.
I think ఈరోజు whatever film comes, no, I'll answer that. ఈరోజు whatever film comes, everybody does negative trolls because that's how social media works అండి. Social media works on negativity. If you post a positive content, nobody is interested. But the amount of love that the audience has given to the film, I think that surpasses any kind of agenda or paid negativity.
దాదాపు shopping mall related questions,
So, and numbers కూడా చాలా బాగుంటుంది. So, absolutely unnecessary <laughs> topic అది. Yeah.
Thank you
shopping mall related questions అని ఉంటే.
Thank you.
madam. ఈ ఇంతకుముందు చందన బ్రదర్స్కి చేశారు, చందన బ్రదర్స్కి దీనికి రెండు ఒకటేనా ఇది?
I think sir will answer.
రెండు ఒకటి కాదు, రూపాంతరం చెందిందండి.
So it comes say like
మీరు మాట్లాడండి.
40 సంవత్సరాల అనుబంధం ఇప్పుడు సరికొత్త రూపంతో చందన షాపింగ్ మాల్ ఇప్పుడు వచ్చింది అనంతపూర్కి. 40 సంవత్సరాలుగా చందన సంస్థని మీరు ఎంతలా ఆదరించారో మాకు తెలుసు. ఈ యొక్క షాపింగ్కి చందన అనే సంస్థ అందరికీ చాలా నోట్లో బాగా తిరిగే పేరు. ఇప్పుడు సరికొత్త రూపంతో ఒక కొత్త బ్రాండింగ్తో మరింత దగ్గర అవడానికి మేము వచ్చాము అనంతపూర్ జిల్లాలకి. ఇక్కడ మీకు men's wear, saris and women's wear దొరుకుద్ది. శారీస్లో సొంత మగ్గాలపై నేయించింది, ఆల్ ఓవర్ ఇండియా నుంచి సోర్స్ చేసి తెచ్చిన శారీస్ని ఇక్కడ ప్రదర్శిస్తున్నాం. మార్కెట్ కన్నా అందరికన్నా చాలా రీజనబుల్ రేట్లకి మేము ఇస్తున్నాం. ఒక చీర కొంటే గెట్ the second sari, రెండో చీరని మీరు 99% ఆఫర్కే మీకు లభిస్తుంది. ఇది మేము ఓపెనింగ్ ఆఫర్ కింద పెడుతున్నాము. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరందరూ తప్పకుండా వచ్చి షాపింగ్ చేయాల్సిందే కోరుకుంటున్నాం. Thank you.
sir, అనంతపూర్లో చందన బ్రదర్స్ పెట్టడానికి కారణం ఏంటి? బాగా బిజినెస్ బాగా జరుగుతుంది అనుకుంటున్నారా? ఏ ఉద్దేశంతో?
అంటే మా అనంతపూర్ ప్రజలకి షాపింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. చాలామంది ఉన్నారు ఇక్కడ. మేము కూడా మీ అనంతపూర్ షాపింగ్ ఫ్యామిలీకి మేము కూడా కొంచెం ఒక భాగం అవుదామని చెప్పి కోరుకుంటూ పెట్టాము. ఎంతవరకు వస్తుంది అనేది మీరు చెప్పాలి.
ఈరోజు అత్యంత వైభవంగా చందన వారి మరొక ఆణిముత్యం అనంతపూర్లో ఈరోజు వెలిసింది. దాదాపుగా 40 సంవత్సరాలుగా చందన బ్రదర్స్ వారి యొక్క సేవల్ని ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతంలో అనేక నగరాల్లో అందరికీ అందుబాటు ధరల్లో ఉండేట్టుగా షాపింగ్ మాల్ నిర్మిస్తూ అందరికీ అనుకూలమైనటువంటి వాతావరణాన్ని ఇస్తూ ఈరోజు అనంతపూర్ నగరంలో కూడా ఈ బ్రాంచ్ని ప్రారంభించడం జరిగింది. దాదాపుగా 40కి పైగా బ్రాంచ్లు ఏర్పాటు చేసి అందరికీ అందుబాటు ధరల్లో సరసమైనటువంటి ఒక మంచి ధరల్లో ఇవ్వాలనేటువంటి సంకల్పంతో ఈరోజు శ్రీనివాసరావు గారు, గణేష్ గారు, సంతోష్ గారు, రామ్మోహన్ గారు అందరూ కూడా ఒక బ్రదర్ అంటే మామూలు జనరల్గా వాళ్ళు అన్నదమ్ముల కుటుంబ సభ్యులు కాకుండా మనందరికీ కుటుంబ సభ్యులు అయిపోయారు ఇప్పుడు. ఎందుకంటే ఇన్ని బ్రాంచులు ఓపెన్ చేసి అందరి యొక్క సహకారంతో ప్రతిరోజు కూడా చందన బ్రదర్స్ గురించి వినని వారు ఉండరు. అంత పెద్ద స్థాయిలో వాళ్ళు ప్రమోట్ చేస్తూ ఈరోజు అనంతనగరంలో ప్రారంభించిన సందర్భంగా వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మేము ఒకటే కోరుకుంటున్నాము, అనంతపురం మిగతా జిల్లాల కంటే మిగతా ప్రాంతాల కంటే విభిన్నమైన ప్రాంతము, కొంచెము కరువు కాటకాలతో ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి మా ప్రాంతం వారికి మిగతా బ్రాంచ్ల కంటే కూడా అతి తక్కువ ధరల్లో మీ సేవలు ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాను. ఇలాంటి షాపింగ్ నిర్మాణాలు రావటం వల్ల అనంత నగరం కూడా బాగా విస్తరిస్తూ ఉంది. ప్రతిరోజు దినదినాభివృద్ధి చెందుతూ అనంత నగరం కూడా ఒక సిటీలాగా రూపొందించే దాంట్లో ఇలాంటి షోరూంలు బాగా ఉపయోగపడుతున్నాయి. జిల్లా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఇక్కడ ఇస్తున్నటువంటి సరసమైన ధరలకు మీరు కూడా ఈ వస్త్ర ప్రపంచంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈరోజు అనంతపురం పట్టణంలో చందన బ్రదర్స్ వారు, చందన షాపింగ్ మాల్ వారు ఈరోజు ఒక షాపింగ్ మాల్ని ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషదాయకం. వీరికి మనస్ఫూర్తిగా welcome చెప్తూ భవిష్యత్తులో కూడా ఈ చందన బ్రదర్స్ వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తారని, అదేవిధంగా ప్రజలంతా కూడా ప్రజలకి సరసమైన ధరల్లో వీరు అందుబాటులో ఉంచినటువంటి అనేకమైనటువంటి వస్త్రాలన్నీ కూడా ఉన్నాయి. మరి అనంతపురం ప్రజలు కూడా దీన్ని ఉపయోగించుకోవాలా. అంతేకాకుండా అనేక మందికి ఒక పేద జిల్లాలో, కరువు జిల్లాలో అనేక మందికి ఉద్యోగ అవకాశాలని కూడా కల్పిస్తుంది ఈ చందన సంస్థ. మరి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అనంతపురం పట్టణం వీరి రాకని స్వాగతిస్తూ వీరి వ్యాపార లావాదేవీలు కూడా అత్యద్భుతంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.